హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే పెసరపప్పు సాంబార్ చేస్తున్నాను. ఇది ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఈ విధంగా పెసరపప్పు ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను, ఒక పెద్ద టీ గ్లాసు. ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్నాక ఇందులో కొద్దిగా కరివేపాకు, చిన్న ఉల్లిపాయలు, అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 పచ్చిమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే టొమాటో ఒక మూడు కాయలు తీసుకున్నానండి. ఒక చిన్న ముక్క అంత చింతపండు తీసుకున్నాను, ఇవి కూడా వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు పొడి అయితే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కారపొడి వేసుకోవాలి, కారం తగ్గట్టు. అలాగే ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్, మరి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వీటినన్నిటినీ బాగా కలదిప్పుకొని స్టవ్ మీద ఒక 6 విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా ఉడికిపోయిందండి బాగా పప్పు అయితే. ఇప్పుడు దీన్ని బాగా మెదుపుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత తిరగబోత అయితే వేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని తిరగబోత వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక 2 వెల్లిపాయ రెబ్బలు, కరివేపాకు, పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు చిన్న సైజు ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. పోపు బాగా వేగాలండి, అప్పుడే మంచి స్మెల్ టేస్ట్ అయితే వస్తుంది. కొద్దిగా ఇంగువ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని తిరగబోత వేసుకున్నాము. ఇలా బాగా వేగాక ఇలా అయితే తిరగబోత వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మళ్ళీ సాంబార్ కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇది ఇడ్లీలేకి దోశలేకి సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సాంబార్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకున్నాం. చూసారు కదా, ఎంతో గుమగుమలాడే సాంబార్ అయితే రెడీ. ఈ దోశలేకి ఇడ్లీలేకి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.